సీఎం రేవంత్ రెడ్డికి పరిపాలన చాతకాక తెలంగాణ ఆగమవుతుందని, ప్రజలందరూ మళ్లీ కేసీఆర్ రావాలని కోరుకుంటున్నారని బడంగ్పేట్ కార్పొరేషన్ BRS అధ్యక్షుడు రామిడి రాంరెడ్డి అన్నారు. మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఆదేశాల మేరకు సోమవారం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బడంగ్పేట్ కార్పొరేషన్ BRS అధ్యక్షుడు రామిడి రాంరెడ్డి ఆధ్వర్యంలో బడంగ్పేట్ కార్పొరేషన్ brs party office ఆవరణలో జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రామిడి రాంరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఎంతో మంది విద్యార్థులు, మేధావులు ఆత్మ బలిదానం చేసుకోవడం జరిగిందని, మాజీ మంత్రి పట్లోళ్ల ఇంద్రారెడ్డి సైతం తెలంగాణ ఉద్యమంలో పెద్ద ఎత్తున పోరాటం చేసిన గొప్ప నాయకులు అని పేర్కొన్నారు. మలిదశ ఉద్యమంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పదవులను సైతం త్యాగం చేసి నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంతో కేసీఆర్ ఆధ్వర్యంలో సబ్బండ వర్గాలు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఉద్యమం కోసం పోరాటం చేయడంతో ఇది గమనించిన కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు సంరెడ్డి వెంకట్రెడ్డి, పెద్దబావి శ్రీనివాస్ రెడ్డి, భీమిడి జంగారెడ్డి, ఏనుగు రామ్రెడ్డి, బోయపల్లి శేఖర్ రెడ్డి, ముత్యాల కృష్ణ, చిత్రం సాయి, పుట్టగల్ల సంతోష్, శ్రీనివాస్ రాజ్, నరేందర్ రెడ్డి, దర్శన్ మరియు మహిళలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకి, తెలంగాణ అమర వీరులకి, తెలంగాణ అమర వీరుల, తెలంగాణ అమర వీరులకి, తెలంగాణ అమర వీరులకి, తెలంగాణ అమర వీరులకి.
అందరికీ నమస్కారం. ముందుగా తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మా BRS party కార్యాలయం నందు ఈరోజు జూన్ 2న జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలోనూ మా BRS పార్టీకి సంబంధించినటువంటి మాజీ కార్పొరేటర్లు, BRS నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరుమణులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు ఇంత సంతోషంగా మన తెలంగాణ ప్రజలు ఉన్నారంటే ఆ రోజు ఎంతో మంది అమరవీరులు అమరులైనారు, ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసిర్రు, ఎంతో మంది విద్యార్థులు ప్రాణాలను కోల్పోయినటువంటి ఈ తెలంగాణలో వాళ్ళు ఎక్కడున్నా కానీ వాళ్ళ ఆత్మ శాంతించాలని చెప్పి ఈ తెలంగాణ గురించి కొట్లాడినటువంటి ఎంతో మంది మేధావులు, విద్యార్థులు, అదేవిధంగా ముఖ్యంగా గతంలో జరిగినటువంటి 69 జరిగినటువంటి ఈ పోరాటం నుండి ఇంద్రారెడ్డి కూడా ఈ తెలంగాణ గురించి కొట్లాడి మరి దశన ఈ కేసీఆర్ గారు ఈరోజు తెలంగాణ రావడానికి ముఖ్య పాత్ర పోషించడం.
ఆయన ఒక జెండా, తెలంగాణ జెండా పట్టుకొని మనకు ఉద్యోగాలు మనకు రావాలి, మన నీళ్లు మనకు రావాలి, ఈ ప్రజలని మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన ప్రజలని అణిచివేస్తా ఉన్నారు, మన తెలంగాణ మనకు రావాలని చెప్పి ఎంతో మంది ఈ యొక్క కేసీఆర్ ఇంకా నడిచి ఈ తెలంగాణ సాధించడం జరిగింది. ఈ రోజు ఎంతో మంది మాట్లాడతారు, కేసీఆర్ పాత్ర ఏముంది, కేసీఆర్ జాతిపితనా అంటారు. నిజంగా కూడా ఆయన జాతిపిత కంటే కూడా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. నిజంగా కూడా ఒక తెలంగాణ వాదాన్ని తీసుకొని, తెలంగాణ జెండాను ఎత్తుకొని నేను సైతం ఈ ప్రజల కోసం ప్రాణాలు లెక్క చేయకుండా ఈ తెలంగాణ వచ్చేంత వరకు పోరాటం చేస్తా అని చెప్పి కేసీఆర్ జెండా పట్టుకొని నడుం బిగించి ముందుకు నడిచినటువంటి ఉండొచ్చు. ఆయన వెనకాల పెద్ద పెద్ద మేధావులు ఉండొచ్చు, విద్యార్థులు ఉండొచ్చు, నాయకులు ఉండొచ్చు, ఉద్యమ నాయకులు ఉండొచ్చు, ఇంకెంతో మంది మేధావులు ఉండొచ్చు. జయశంకర్ సార్ అసలు వాళ్ళు కూడా ఎంతో మంది మేధావులు ఉన్నారు. ఆయన వాళ్ళ సలహాలు సూచనల మేరకు కేసీఆర్ గారు తెలంగాణ సాధించే వరకు చివరికి ప్రాణాలు పోయినా సరే లెక్క చేయకుండా ఈ తెలంగాణ వచ్చేంత వరకు నా ప్రాణాలు సైతం వదిలేస్తా అని చెప్పి లెక్క చేయకుండా తెలంగాణ సాధించి పెట్టినటువంటి ఏకైక నాయకుడు కేసీఆర్ గారు. శ్రీకాంతాచార్య అసొంటి వాళ్ళు, యాదిరెడ్డి అసొంటి వాళ్ళు, ఇంకా అలాంటి వాళ్ళు ఎంతో మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయి ఈరోజు మన 2014 జూన్ 2వ తారీఖున తెలంగాణ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఈ తెలంగాణను ప్రకటించిన సంగతి అందరికీ తెలుసు. ఈ సందర్భంగా మనము ఈ జూన్ 2వ తారీఖున మన పండుగగా, తెలంగాణ అవతరించిన దినోత్సవ పండుగగా జరుపుకుంటామని చెప్పి ఆ రోజు ప్రభుత్వం ప్రకటించడం. ప్రభుత్వం ప్రకటించిన తరుణంలో ప్రతి పట్టణమున, ప్రతి పల్లెన, ప్రతి గ్రామాన, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఈరోజు పండుగ వాతావరణం లోపల ఈరోజు జాతీయ జెండాలు ఎగిరేసుకుంటున్నాం. మన తెలంగాణ అవతరణ దినోత్సవ సందర్భంగా ఈ రోజు మనం ఈ పండుగ చేసుకుంటున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎంతో కష్టపడి తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ గారు ఆ రోజు ప్రజలకు ఏం కావాలి, రైతులకు ఏం కావాలి, ఉద్యోగస్తులకు ఏం కావాలి, విద్యార్థులకు ఏం కావాలని చెప్పి ఆ రోజు 10 సంవత్సరాలు పాలించినటువంటి కేసీఆర్ పాలనలో ప్రజలు ఎంతో సుఖ సంతోషాలు ఉన్నారు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి పాలనలో ఈ ప్రభుత్వాన్ని మా నెత్తి మీద ఒక బండలా తీసుకొచ్చి పెట్టుకున్నామని చెప్పి దుమ్మెత్తి పోస్తున్నారు ఈ రేవంత్ రెడ్డి గారి పాలన. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి పాలన ఎట్లా ఉందంటే ఈ పాలన చూసి షేమ్ షేమ్ అని చెప్పి రైతులు ఎంతో బాధపడతారు. నిజంగా ఆ రోజు రైతులని ఆయన గుండెలో పెట్టుకొని కేసీఆర్ గారు వాళ్ళని పోషించడం జరిగింది. రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, పెట్టుబడి కానీ, ఉచిత కరెంటు కానీ ఎన్నో కార్యక్రమాలు తెచ్చినటువంటి కేసీఆర్ ఎక్కడ, ఈ రేవంత్ రెడ్డి ఎక్కడ? ఈరోజు ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్లు వస్తే చాలు రేవంత్ రెడ్డిని తీసి చెత్తకుండిలో పడేద్దామని ఆలోచన చేస్తున్నారు. మరొక్కసారి ఈ యొక్క తెలంగాణ బాగుపడాలంటే, ఈ తెలంగాణ అభివృద్ధి చెందాలంటే కేసీఆర్ గారి ప్రభుత్వం రావాలి, కేసీఆర్ గారు మరొక్కసారి ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు, విద్యార్థులు కోరుకుంటున్నారు, ఉద్యోగస్తులు కోరుకుంటున్నారు, ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నారు.